నిన్నే అనేది ఎవరంటే యూసుఫ్.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్.
మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా సర్దార్ పాపారాయుడు గారికి ఇక్కడ నివాళులు అర్పించడం నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా మేము ఒక ఆరు నెలల కింద పాపారాయుడు గారి హుస్నాబాద్ లో కోట కూడా చూసి వచ్చినాం. అక్కడనే ఆయన చరిత్ర కూడా చెప్తుండ్రి. ఒక గుట్ట మీద ఆయన విగ్రహావిష్కరణ ఉన్నది. అదేవిధంగా ఆ గుట్ట అంతా కూడా ఈయన చేసిన ఘనకార్యాలు కూడా అక్కడ లిఖించబడినాయి. ఈయన చేసిన ఘనకార్యాలు ఏంటంటే మనం అందరం కూడా ఒక అణగారిన వ్యక్తి మొఘల్ చక్రవర్తితో కానీ బ్రిటిష్ సామ్రాజ్యంతోనే కానీ కొట్లాడి ప్రతి ఒక్కరు సమానంగా ఉండాలి, సమానత్వం గురించి కొట్లాడిన గౌడ్ గారు మన సర్దార్ పాపరాయుడు అన్న. ఆయన ఆశయాలు మరి ఇక్కడ గౌడ్ కులస్తులే కాదు, మన తెలంగాణ ప్రజలందరూ కూడా పోరాడితే పోయేది ఏం లేదు, బానిస బతుకులు అనే నినాదంతో ఆ రోజు కూడా ముందడిపోయాడు. మరి అటువంటి వ్యక్తిని మనం స్మరించుకుంటూ అదేవిధంగా ఆయన చూపిన బాటలో నడుస్తూ ఆయన వేసిన అడుగులు అడుగు వేస్తూ మన తెలంగాణ అభివృద్ధి చేసుకునే విధంగా మనం ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగానే ఇక్కడ మా గౌడ్ కులస్తులు అందరినీ కోరుతున్నా, ఎందుకంటే రేణుకా ఎల్లమ్మ గుడి అని చాలా పెద్ద పెద్ద ఎత్తున గుడులు కట్టిరు. కానీ ఇటువంటి వ్యక్తిని విగ్రహం పెట్టుకుంటే ఆ విగ్రహం చూసినప్పుడల్లా ఆయన చేసిన ఘనకార్యాలన్నీ గుర్తొచ్చి మనమన్నా కొన్ని అందులో పాలు పంచుకోవాలి, ఆయనలాగా మనం నడవాలి అనే ఆలోచన వస్తుంది. ఇవాళ అంబేద్కర్ విగ్రహాలు చూస్తున్నాం ఎక్కడ కూడా, ఎందుకు అవి చూస్తే ప్రతి ఒక్కరు స్ఫూర్తి పొందుతారు. అందులో భాగంగా వచ్చేసారి ఈ టైం వరకల్లా ఈ గౌడ్ కులస్తులతో పాటు మేము కూడా వాళ్ళకి సహకరిస్తాం. తప్పక ఆయన విగ్రహావిష్కరణ చేసే విధంగా వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేయాలని మీ ద్వారా కోరుకుంటున్నాం.
తెలంగాణ యావత్తు స్మరించుకునేటువంటి వ్యక్తి, దేశవ్యాప్తంగా సర్దార్ సర్వాయి పాప పాపన్న గౌడ్ గారి యొక్క మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా ఆయన ఘన నివాళులు అర్పిస్తూ ఆనాడు సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలు మా పారదోయడానికి, అలాగే మొగులై సామ్రాజ్యానికి ఎదురుగా నిలిచి తన ప్రాణాలను లెక్క చేయకుండా ప్రజానీకాన్ని సంఘటితం.
మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మన మాజీ ఎమ్మెల్యే నరసన్న గారికి, మున్సిపల్ చైర్మన్ రాజమౌళి గారికి, వైస్ చైర్మన్ జకీయుద్దీన్ గారికి, గౌడ సంఘం అధ్యక్షులు రాజాగౌడ్ గారికి మరియు గౌడ కులస్తులందరికీ కూడా, ప్రెస్ మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న చేసిన అణగారిన జనం మీద మనకు తిరుగుబాటు చేసిన మొఘల్ చక్రవర్తిని ఎదిరించిన మొట్టమొదటి వ్యక్తిగా సర్- సర్దార్ సర్వాయి పాపన్న పేర్కొనబడతారు. అలాగే ఒక చిన్న సైన్యంతో మొదలై పన్నెండు మందితో మొదలై పన్నెండు వేల వరకు చేసి ఢిల్లీ కోటను అలాగే గోల్కొండ కోటను ఏలిన ఆ, ఒక వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న. అలాంటి వ్యక్తిని మనం స్మరించుకోవటము, జయంతి జరుపుకోవటము చాలా సంతోషము. ప్రతి ఏటా అందరూ ఆ, ఇలాంటి స- పండగ వాతావరణంగా నెలకొలాలని నెలకొల్పాలని తెలియజేస్తూ ప్రతి గౌడ కులస్తుల ఇంట్లో ఒక ఫోటో పెట్టుకొని ఆ సర సర్దార్ సర్వాయి పాపన్న చరిత్రను వాళ్ళ మన పిల్లలకి తెలియజేయాలని కోరుకుంటూ, అలాగే వచ్చే సంవత్సరం కల్లా మనము ఆ విగ్రహాన్ని ఆ ఏర్పాటు చేసుకోవాలని, అందుకు మన ఇక్కడున్న నాయకులందరూ కూడా సహకరిస్తారని ఈ సందర్భాన్ని తెలియజేస్తూ మరొకసారి అందరికీ సర్దార్ సర్వాయి పాపన్న జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.
గజ్వేల్ పట్టణంలో శ్రీ సర్వాయి సర్వ సర్వాయి సర్వ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు ఆ, ఆయన వర్ధన్ జయంతిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మున్సిపల్ చైర్మన్ ఆ, చైర్మన్ గారు, అలాగే మా మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి గారు, ఆ, మా వైస్ చైర్మన్ జకీరుద్దీన్ గారు, ఆ, వార్డు మెంబర్ రచిత గారు, అన్- ఆ, కౌన్సిలర్, అల్- ఆ, అలాగే అంద అంద అందరూ వార్డు మెంబర్స్ హాజరు హాజరు కావడం జరిగింది. అలాగే ముఖ్యంగా గౌడ సంఘం సభ్యులందరూ హాజరై గౌడ సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఆ, నెరవే ఆ, జరుపుకోవడం జరిగింది. ఇది కా సర్దార్ సర్వాయి పాపన్న ఆ, పన్నెండు వే పన్నెండు మంది సైన్యంతో పన్నెండు వేల సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని గోల్కొండ కోటను ఏలిన మహానుభావుడు, బడు బలహీన వర్గాల ఆశాజ్యోతి. వా- వారి వారి ఆశయాల కోసం ఆయన ఆ, నిరంతరం కృషి చేయడం జరిగింది. ఆయన ఆశయాలు నెరవేరుస్తామని గౌడ సంఘం సభ్యుల తరపున మేము మనవి చేసుకుంటున్నాము.
జై గౌడ్కి జై, సర్దార్ పాపన్న గౌడ్కి సాధిద్దాం.
నిల్చురావా? ఫోటో తీసు.
ఏవో ఏవో రెండు ముక్కలలో
స్టార్ట్ చాలా చెప్పు చెప్పు.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడు మూడు వందల డెబ్బై నాలుగు జయంతి సందర్భంగా మా గజ్వేల్లో ఆ, మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి గారు, ఆ, why- chairman Rajamouli Shetty గారు, ఆ, జక్కో వైస్ చైర్మన్ జక్కోదీన్ గారు, మ్, మా అందరము ఈ సందర్భంగా జయ- జయంతి జరుపుకోవడం జరుగుతుంది. ఆ, ఆ, ప్రోగ్రానికి సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం పేరు పేరున.
మన పొన్నం ప్రభాకర్ రెవెన్యూ మినిస్టర్ గారు ఈ విధంలో మన గజ్వేల్ సర్దార్ పాపన్న విగ్రహానికి అనౌన్స్మెంట్ కోసము దాని పర్మిషన్ కావాలని కోరుకుంటున్నాము గజ్వేల్ గౌడ సంఘం తరఫున.